September పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. అప్పుడు మోషే, ప్రభువా, నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా, మానవునకు నోరిచ్చినవాడు ఎవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనములు. ప్రభువు నన్ను ఏర్పరచుకొనుట నాకెంతో ఆశ్చర్యంగాను ఘనమైనదిగాను తోచుచున్నందున నా సొంత అనుభవంను చెప్పగోరుచున్నాను. ప్రభువు వారిని పిలిచినప్పుడు ఎవరైనా వినుటలో తప్పిపోవుదురేమో అని మనతో మాట్లాడుటకు ప్రభు ఎట్టి సాధారణ పద్ధతులను ఉపయోగించునో వారు కూడా గుర్తించినట్లు నా సాక్ష్యం చెప్పగోరుచున్నాను. పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో కెనడా దేశమందలి విన్పెగ్ పట్టణమందు క్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత కొంతకాలమునకు ఒక ఆదివారం ఉదయమున ఆరాధనకు వెళ్ళితిని. కూటము ముగిసిన తర్వాత నేను బయట నిలవబడి ఉండగా ఒక సహోదరుడు వచ్చి నాతో కరచాలనము చేశాను. బలమైన అతని చేతి పట్టు నేనింకను స్పృశించగలను. అట్లు కరచాలనము చేయుచు, బ్రదర్, ఇండియాకు వెళ్ళి ఎందుకు సువార్త ప్రకటించకూడదు అనెను. బ్రదర్, నేనొక ఇంజనీర్ను, ఇన్నేండ్లు ఇంజనీరింగ్ చదివితిని. అంతేకాక నేను నత్తివాడను. కొద్దిమంది ఎదుట కూడా నిలవబడుటకు నాకు ధైర్యం లేదు. వారిని చూసినప్పుడు నా కాళ్ళు వణుకును. ఇటువంటి నత్తిగలిగిన ధైర్యం లేని వ్యక్తి ఏ రీతిగా బోధకుడు కాగలడు అని నేనంటిని. అతడు ఇంకేమీయో చెప్పలేదు. అయినను రెండు సంవత్సరముల వరకు ఆ మాటలు నాకు తిరిగి తిరిగి జ్ఞాపకం వచ్చుచుండెను. అతడు ఇంకనూ నా చేతిని పట్టుకొని నీవెందుకు వెళ్ళకూడదు అని అడిగిన మాటలు నా హృదయంలో మ్రోగుచుండెను. నేను ప్రభువుతో, ప్రభువా, నా డబ్బంతటినీ నీకిచ్చి వేసేదను. అనగా ఆ డబ్బుతో ఎంతో మంది బోధకులను జీతమిచ్చి పంపగలను. దయచేసి నన్ను మాత్రం వెళ్ళమని చెప్పవద్దు, నన్ను బోధకునిగా చెయ్యవద్దు అని చెప్పితిని. అయితే దేవుడు, నీ డబ్బు నాకు అక్కర్లేదు, నీవే నాకు కావాలి అనెను. రెండు సంవత్సరాల పాటు ఇవే మాటలు తిరిగి తిరిగి నా యొద్దకు వచ్చెను. మనలను ఆయన ఎందుకు ఈ రీతిగా ఏర్పరచుకొనుచున్నాడు అనునది ఒక మర్మమే. ఎందువలన అనగా ఆయనకు మన మీద హక్కు గలదు. ఆయన నా సృష్టికర్త, శక్తిమంతుడైన దేవుడు కనుక ఈ విషయము ఆయన ఎరుగును. ఎప్పుడైతే మనము ఆయనకు లోబడి విధేయులమై ఆయనను వెంబడించుదుమో అప్పుడు మనలోనూ మన ద్వారాను పనిచేయుచున్న ఆయన శక్తిని మరింత చక్కగాను సంపూర్ణంగాను తెలుసుకుందాము. ఆయన మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఆ మర్మం ఏంటో కూడా తెలుసుకోవచ్చు. ఇకనైనా ఆయన స్వరాన్ని విధేయతతో విని ముందుకు కొనసాగుదాం. ఆమేన్. Praise the Lord.